ही नहीं।
మహిళలు లేకుండా ఆ సమాజం యొక్క భవిష్యత్తు ఎన్నడూ ఉండదు.
तो प्रजाला तेलंगाना में हमारा सबसे पहला काम महालक्ष्मी स्कीम होगा।
కాబట్టి ప్రజల తెలంగాణలో మొట్టమొదటిగా మా మహాలక్ష్మి అనే ఒక స్కీమ్ ద్వారా మేము మీ ముందుకు రాబోతున్నాము.
तेलंगाना की महिलाओं को मदद करने के लिए और तेलंगाना के भविष्य को, भविष्य की रक्षा करने के लिए
తెలంగాణ యొక్క మహిళలను అభివృద్ధి చెందించడానికి, అదేవిధంగా తెలి తెలంగాణ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మేము ఈ పథకాలతో ముందుకు వస్తున్నాము.
सबसे पहला काम, हर महिला के बैंक अकाउंट में हर महीने प्रजाला सरकार दो हज़ार पांच सौ रुपए डालेगी।
మొట్టమొదటగా ఈ ప్రజల సర్కార్, ఈ ప్రజల ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి మహిళ యొక్క బ్యాంకు ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా జమ చేయబోతున్నాము.
आज हमारी माताएं और बहन बारह सौ रुपए के लिए सिलेंडर खरीदती हैं।
ఈ రోజు నా అక్కా చెల్లెళ్ళు ఈ కష్టకాలంలో పన్నెండు వందల రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొంటారు.
प्रजाला सरकार के आने के एकदम बाद गैस सिलेंडर पांच सौ रुपए का हो जाएगा
ప్రజల ప్రభుత్వం వచ్చాక ఈ గ్యాస్ సిలిండర్ను మేము ఐదు వందలకే అందించబోతున్నాము.
और हर महीने तेलंगाना की महिलाएं पंद्रह सौ रुपए से लेकर दो हज़ार रुपए बस में खर्च करती हैं।
అదేవిధంగా ప్రతి మహిళ ఒక నెలకు దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు వాళ్ళ బస్సు ఛార్జీల కోసం వెచ్చిస్తూ ఉంటారు.
सरकार आने के एकदम बाद तेलंगाना की कोई भी महिला को तेलंगाना की बस में एक भी रुपया नहीं देना पड़ेगा।
ప్రజల తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడున్న మహిళలందరూ కూడా మీ బస్సు ప్రయాణానికి ఒక్క రూపాయి కూడా వెచ్చించవలసిన అవసరం లేదు.
तो दो हज़ार पांच सौ रुपए महीने के,
రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా మీ ఖాతాలలోకి,
सात सौ रुपए आपके गैस सिलेंडर में बचे
ఆరు వందల రూపాయలు అదేవిధంగా మీ గ్యాస్ సిలిండర్లో కూడా మీరు వెనకేసుకుంటారు.
और दो हज़ार रुपए आपके बस में बचे।
అదేవిధంగా రెండు వేల రూపాయలు మీ బస్సు యొక్క ఖర్చులు కూడా మినహాయించుకుంటారు.
तो प्रजाला सरकार ने अपना पहला काम तेलंगाना की हर महिला के बैंक अकाउंट में पांच हजार रुपए डाल दिए।
కాబట్టి తెలంగాణ ఏర్పడిన వెంటనే ఈ అన్ని ఖర్చులు తగ్గించి సరాసరిగా మీ బ్యాంకులలో దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు మేము జమ చేయబోతున్నాం.
दूसरा काम, किसानों की मदद करना, किसानों की रक्षा करना।
రెండవ పని రైతులను కాపాడుకోవడం, రైతులను మేము ఆర్థికంగా అభివృద్ధి చేయడం.
मैंने आपसे कहा कि दोराला सरकार में हजारों किसानों ने आत्महत्या की।
ఈ దొరల తెలంగాణలో వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు.
हम किसानों की आत्महत्या को बंद करना चाहते हैं।
మేము జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలను ఆపాలని అనుకుంటున్నాము.
हम नहीं चाहते कि तेलंगाना का कोई भी किसान आत्महत्या करे।
తెలంగాణలో ఉన్నటువంటి ఏ రైతాంగం కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి మేము అంగీకరించడానికి సిద్ధంగా లేము.
और हम चाहते हैं कि बिना डरे खुशी से तेलंगाना का किसान तेलंगाना की जनता को भोजन दे।
సంతోషంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా యావత్ తెల ప్రజానికానికి అన్నాన్ని, రైతును ధాన్యాన్ని అందించే కష్ట ధాన్యాన్ని అందించే సరఫరా చేయాలని మేము కోరుకుంటున్నాము.
किसान और उसके परिवार से, उसके दिल से हम डर मिटाना चाहते हैं।
రైతుల యొక్క మనసులో ఉన్న ఉన్న భయాన్ని మేము తొలగించాలనుకుంటున్నాము.
हम नहीं चाहते कि तेलंगाना का कोई भी किसान डर के काम करे।
తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క రైతము రైతాంగం కూడా భయపడకుండా ఈ తెలంగాణలో ఉండాలని మేము అనుకోవట్లేదు.
इसीलिए पंद्रह हजार रुपए प्रति एकड़ तेलंगाना के हर किसान के बैंक अकाउंट में हम डालेंगे।
కాబట్టి పదివే పదిహేను వేల రూపాయలు ప్రతి రైతాంగానికి ఏటా ఎకరానికి మేము జమ చేయాలనుకుంటున్నాము.
मतलब पांच हजार रुपए महिला के बचे और बारह हजार रुपए सीधे बैंक अकाउंट में किसान के गए पर एकड़, पंद्रह हजार रुपए सॉरी,
కాబట్టి మేము తెచ్చినటువంటి సదుపాయాల ద్వారా ఈ ఐదు వేల రూపాయలు మహిళలకు తగ్గుతాయి. అదేవిధంగా దాదాపు పన్నెండు వేల రూపాయలు రైతులకు కూడా తగ్గుముఖం పడతాయి.
और मजदूरों के बैंक अकाउंट में बारह हजार रुपए प्रति एकड़ पर हर साल।
అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు వారు బ్యాంకు అకౌంట్లో వేయాలనుకుంటున్నాము.
किसान को गारंटी करके फ्री में बिजली चौबीस घंटे,
రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, అదేవిధంగా ఉచిత కరెంటు ఇవ్వాలనుకుంటున్నాము.
ये हमारा पुराना स्कीम था और इसे हम पूरी तरह लागू करेंगे।
ఇది ఇదివరకే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క స్కీమును ఉంచింది. దీన్ని అదే విధంగా మేము కొనసాగించాలనుకుంటున్నాము.
अब तेलंगाना में बहुत सारे ऐसे लोग हैं दोराला तेलंगाना की सरकार में जिनके पास अपना घर नहीं है।